Rebel star Prabhas Salaar tsunami మొదలైంది. అడ్వాన్స్ బుకింగ్స్ తో సీనే మారిపోతోంది. డంకీ, ఆక్వామ్యాన్ టూ గురువారం వస్తుంటే ఆ తర్వాత రాబోయే సలార్ సందడే కనిపిస్తోంది. కానీ డంకీ, ఆక్వామ్యాన్ టూ హంగామా మాత్రం కనిపించట్లేదు. దీన్ని బట్టి చూస్తే మొదటి రోజే సలార్ ఓపెనింగ్స్ హిస్టరీ క్రియేట్ చేసేలా ఉన్నాయి. ఇండియా టాప్ టెన్ ఓపెనింగ్స్ చూస్తే మూడు తెలుగు సినిమాలు, మూడు తమిళ్, మూడు హిందీ సినిమాలు ఉంటే ఒక్క కన్నడ మూవీ ఆ లిస్ట్లో చేరింది. మరి వీటన్నింటినీ సలార్ మించిపోతుందా? Take a look.
Salaar U S advance bookings షురూ చేయగానే యాభై వేల టికెట్లు అమ్ముడుపోవటం, ఆ తర్వాత అలానే టికెట్ల సేల్స్ పెరిగిపోవటం చూస్తే ఇదేదో సునామీ క్రియేట్ చేసేలా ఉందంటున్నారు. రెండో ట్రైలర్ ఇచ్చిన కిక్తోనే ఇది సాధ్యమైందనుకోవాల్సి వస్తోంది. ఇక ఇప్పటివరకు మొదటి రోజు వసూళ్లతో ఇండియాలోనే టాప్ టెన్లో మూడు తెలుగు సినిమాలు నిలిచాయి. అందులో రెండు వందల ఇరవై మూడు పాయింట్ ఐదు కోట్ల ఓపెనింగ్స్తో ట్రిపుల్ ఆర్ మొదటి స్థానంలో ఉంది. బాహుబలి రెండు వందల పద్నాలుగు పాయింట్ ఐదు కోట్ల ఓపెనింగ్స్తో రెండో స్థానంలో ఉంటే నూట ఇరవై ఐదు కోట్ల ఓపెనింగ్స్తో ప్రభాస్ సాహో సినిమా ఏడో స్థానం దక్కించుకుంది. ఇక Kannada movie K G F two world wide గా నూట అరవై ఐదు కోట్లు రాబట్టి ఇండియా టాప్ టెన్లో మూడో స్థానం దక్కించుకుంది. అలాంటి సినిమా తీసిన తను ప్రభాస్తో మూవీ తీయటం వల్లే కేజీఎఫ్ టూ బాహుబలి టూనే సలార్ను మించేలా ఉందంటున్నారు. ఇండియా టాప్ టెన్ ఓపెనింగ్స్ లిస్ట్లో ప్రభాస్ తాలూకు మూడు సినిమాలున్నాయి. అలా టాప్ టెన్లో సెకండ్ ప్లేస్లో బాహుబలి, ఫిఫ్త్ ప్లేస్లో ఆదిపురుష్, సెవెంత్ ప్లేస్లో సాహో ఉన్నాయి. విచిత్రం ఏంటంటే ఆదిపురుష్, సాహో హిట్ కాకపోయినా అంతగా ఓపెనింగ్స్తో ఝలకిచ్చాయి. అలాంటిది ఏమాత్రం టాక్ కిక్ ఇచ్చినా సలార్కి వసూళ్ల సునామీ అంటున్నారు. ఇక భారీ ఓపెనింగ్స్తో ఇండియా టాప్ టెన్లో మూడు తమిళ సినిమాలకు చోటు దక్కింది. నూట నలభై తొమ్మిది కోట్లతో లియో మూవీ నాలుగో స్థానంలో ఉంటే నూట ఐదు కోట్ల ఓపెనింగ్స్తో రోబో టూ పాయింట్ ఓ, తొంభై ఒక్క కోట్ల ఓపెనింగ్స్తో జైలర్ ఎనిమిది, పది స్థానాలు దక్కించుకున్నాయి. బాలీవుడ్ సినిమాలైన జవాన్, పఠాన్లు కూడా ఓపెనింగ్స్తో ఇండియా టాప్ టెన్ లిస్టులో చేరాయి. జవాన్, పఠాన్ ఓవరాల్ వసూళ్లతో వెయ్యి కోట్లు దాటి మరో లిస్టులో బెస్ట్ అయి ఉండొచ్చు. కానీ ఓపెనింగ్స్లో మాత్రం ఈ రెండు ఆరో స్థానం, తొమ్మిదో స్థానం దక్కించుకున్నాయి. ఇప్పటివరకు రెండు వందల ఇరవై మూడు కోట్ల ఓపెనింగ్సే ఇండియా టాప్ టెన్ లిస్టులో ఫస్ట్లో ఉన్న ట్రిపుల్ ఆర్ ఓపెనింగ్స్. అంతకు మించేలా సలార్ వసూళ్లని రాబడుతుందా? మొదటి ఆట అదుర్స్ అంటే మూడు వందల కోట్ల ఓపెనింగ్స్ ఈజీ అంటున్నారు. ప్రజెంట్ అడ్వాన్స్ బుకింగ్స్లో సందడి చూస్తే ట్రిపుల్ సెంచరీ కన్ఫర్మ్ అనిస్తున్నారు.